అయితే కింద
Hello guys, welcome to our mom's channel. So ఏంటి వాళ్ళ స్పెషల్ అనుకుంటున్నారా? నేను ఎందుకు ఇంత ప్రిటీగా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? నేను ఏమి ఎఫర్ట్ పెట్టలేను. ఇగో ఇప్పుడు వచ్చు బర్త్డే, మా చెల్లె బర్త్డే. ఒకసారి మా లుక్ చూడండి. సో చూడండి, బుట్టల బొమ్మ,
Hi friends,
ఇది తన డ్రెస్.
hi friends.
And మా భవనక్క హాయ్ చెప్పు. ఇది మా మమ్మీ. ఇక్కడ అందరిది అయిపోయింది.
ఇజ్జత్ తీయకు నువ్వు.
మమ్మీ కొంచెం రెడీ కావాలి. ఇప్పుడు డాడీ దగ్గరికి వెళ్ళిపోదాం. ఏం చేస్తుండు? ఇదిగో డాడీ ఇంకా రెడీ కావాలి. మొత్తం డెకరేషన్ చేసింది కూడా డాడీ, మా డాడీ. కేక్ కటింగ్ కూడా మీకు ఈ వీడియోలోనే చూపించేస్తాను.
ఇట్లా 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 చెయ్యి ఒక్కసారి.
అండ్ కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి గైస్. కేక్ ఓపెన్ చేస్తాను.
పార్కులు ఓపెన్ చేశాను,
తీయండి కేకు.
అంతేనా?
టేప్ ఇప్పుతున్నాను, చాక్ ఇప్పాను.
ఏయ్ చున్నేసుర్రు చున్నేసుర్రు తీయండి.
ఇది ఏంటి?
అరే ఇలేదురా.
చున్నేసుర్రు
కావాలేస్తుంది మరి.
ఆగు రాగు రాగు రాగు.
సో ఓపెన్ చేస్తున్నా.
ఇది మొత్తం మడత మళ్ళా.
వేయండి. ఏది కవర్ ఏది?
వీళ్ళు వీళ్ళ ఫార్మాటిక్స్.
అగా వద్దు వద్దు వద్దు.
ఏ గ్రీన్ అట్లా ఉంటుంది. అయ్యో వెంట వెంట ముందు సింగిల్ గా దాన్ని నిలబెట్టి ఫొటోస్ దించేద్దాం. అచ్చి నీకు పౌడర్ వేస్తాను ఇట్లా ఫస్ట్.
ఆహా,
అలాగనే ఎవరికి చేస్తున్నామే బర్త్డే?
ఆగొక్క.
నాకే నాకే
నాని వాళ్ళని లేచుకొస్తాం అనుకో.
Cake keep here.
మూతి చూడు ఎట్లా అంటించుకుంది.
దీన్ని కొంచెం మధ్యలో జరపండి.
ఇది ఒక అక్షరం, ఒక అక్షరం
ఏ ఫ్లేవర్ అని అది?
Red velvet,
red velvet అన్నాడు.
అదేనా?
నాకు చాక్లెట్స్ ఎవరైనా ఇస్తారా?
నువ్వే ఇవ్వాలి chocolates అందరు.
red velvet Archita, red velvet cake.
నాకు కొంచెం కుంకుమ పెట్టుకో.
So ఇది చూడండి, మీకు మొత్తం రొటేట్ చేసి చూపిస్తున్నా.
పెడితే కననే లేదు మొహానికి.
సో చూసారా
అనన్య
నన్ను పెట్టుకోమన్నాను మమ్మీ, నేను ఆగా. ఇగో వీళ్ళు రాగానే మర్చిపోయి అట్లనే వచ్చేసి.
ఎంత బాగుంది.
ఉయ్ అమ్మ పడేవి ఆడ అప్పచ్చి అయిపోద్ది.
ఇక్కడ మా అక్క రెడీ అయింది, ఇక్కడ మా అమ్మమ్మ రెడీ అయింది, ఇక్కడ డాడీ రెడీ కాలే,
భయపెట్టద్దని అట్లా.
ఇక్కడ మా చెల్లి పాప రెడీ అయింది, ఇక్కడ నేను రెడీ.
అరే నీడ నీడ చూపి. ఏ దాని మీద నీడ పెట్టు. నీ నీడ మంచిగా వచ్చింది.
అత్తమ్మ అత్తమ్మ
అట్లనే ఉంది, బాగుంది.
అత్తమ్మ దా దా కేక్ కట్ చేసేద్దాం దా చిన్న అమ్మమ్మ
ఒకసారి
హ్యాపీ.
అండ్ ఇంకో బ్లాగ్లా మా చెల్లికి
You కాదు, టు మీ.
లోగా ఒకసారి.
ఏం గిఫ్ట్ ఇచ్చానో కూడా చూపిస్తా గాయస్. ఇది అయితే పార్ట్ వన్.
అట్లనే ఉండొచ్చు.